సత్తెనపల్లిలో ప్రతిరోజు మంచినీటిని విడుదల చేయాలి. సిపిఎం మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు గద్దె చలమయ్య. ఇక పూర్తి సమాచారం మేరకు మంచినీళ్ళ కోసం నాగార్జున సాగర్ కుడికాలకు నీరు విడుదల చేసిన వెంటనే స్పందించి ఇంజన్లు, మోటార్లు పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును నింపినందుకు సత్తెనపల్లి మున్సిపల్ అధికారులు చేస్తున్న కృషి అభినందనీయమని సిపిఎం సత్తెనపల్లి పట్టణ కమిటీ పేర్కొంది. ఈ మేరకు బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఆ పార్టీ బృందం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును సందర్శించింది. అక్కడున్న సిబ్బందితో సాగర్ జలాలతో సమ్మర్ స్టోరేజ్ను నింపుతున్న తీరును వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు గద్దె చలమయ్య, పట్టణ కార్యదర్శి ధరణికోట విమల మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ నుండి ఇరవై మోటార్లతో మంచినీళ్ళ చెరువును నింపుతున్నప్పటికీ తీవ్రమవుతున్న ఎండలకు ఆవిరయ్యే నీటి శాతం అధికంగా ఉండడంతో ఎక్కువగా నీటిని నింపాల్సిన అవసరం ఉందన్నారు. నింపాల్సిన దానిలో ఇప్పటికీ సగం కూడా నిండలేదని అన్నారు. ఈ నీరు మళ్ళీ సాగర్ జలాలు విడుదల చేసే వరకు, అంటే జూలై ఆగస్టు మాసాల వరకు పట్టణ అవసరాలకు సరిపోయే పరిస్థితి లేదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మంచినీళ్ళ చెరువును పూర్తి స్థాయిలో నింపడానికి మరో పది రోజుల సమయం పడుతుందని, కావున నాగార్జున సాగర్ జలాల సరఫరాను మరో పది రోజులు పొడిగించే విధంగా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేయడం జరిగింది.